Om Siddhakriya Babaji Namaha. Om Siddhakriya Babaji Namaha. Om.
Hari Om Gurudev, Hari Om Sairam. ఈరోజు ఒక చక్కటి ప్రదేశంలో హాయిగా ఆనందంగా ఎన్నో రోజుల తర్వాత, ఎన్నో ఏళ్ల తర్వాత ఆ సూర్య భగవానుడి ప్రత్యక్షంగా చూస్తూ, అనుభవిస్తూ, ఆనందిస్తూ ఇక్కడ నేనున్నాను. ఇది ఎంతో విశేషమైన ఒక చక్కటి ఆశ్రమం. మనం ఎన్నో ఆశ్రమాలు చూస్తూ ఉంటాం, వాటి గురించి వింటూ ఉంటామండి. కాస్త ఈ పరుగులు ఉరుకుల ప్రపంచం నుంచి కొంచెం సేపైనా ఒక ప్రశాంతత కోసం మనం పరుగులు పెడుతూ వెతుకుతూ వెళ్తాం ఆశ్రమాల కోసం. అలాంటి ఆశ్రమం ఇది అని చెప్పడానికి లేని ఒక చక్కటి విశేషమైన ఆశ్రమం అండి ఇది. తత్వమసి పేరే ఎంత చక్కగా వింతగా ఉంది, ఎంత నిగూఢంగా ఉంది, ఎంత లోతుగా ఉంది. అద్భుతం అండి, అద్భుతం. తత్వమసి, అది నీవై ఉన్నావు. దాని భావం చూడండి ఎంత గొప్పగా ఉందో. అసలు ఆ పేరులోనే ఎంత నిగూఢత ఉంది, ఎంత గొప్పదనం ఉంది. ఇది ఏంటి, ఇది ఇలా ఉంది ఏంటి అని తెలుసుకోవాలనే ఒక కుతూహలం ఈ పేరులోనే చక్కగా అమర్చి ఉంచారు ఇక్కడ గురు పరంపర గురువులు, మా గురుదేవులు. ఇది మా గురుదేవులైన పరమహంస అవతార్ శ్రీ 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 వేదానంద సరస్వతి మహారాజ్ వారి సంకల్ప బలంతో వెలసిన చక్కటి వైకుంఠధామం, చక్కటి మినీ కాశీ క్షేత్రం ఈ తత్వమసి ఆశ్రమం. వింటుంటేనే ఎంతో పులకరింపు కలుగుతుందండి. నిజంగా ఎంత అద్భుతంగా ఉంది, ఎంత అద్భుతంగా ఉంది. ప్రతి ఆశ్రమంలోని కూడా ఒక ప్రశాంతత, చెట్లు, పుట్టలు, జంతువులు, ఆకులు, పువ్వులు ఇవన్నీ ఉంటాయండి. కానీ ఇక్కడ గొప్పతనం ఏంటంటే ప్రతి ఆకు, ప్రతి పువ్వు కూడా ఆయన తత్వాన్ని, ఆ ప్రేమతత్వాన్ని, ఆ గురు పరంపర తత్వాన్ని, మనం మర్చిపోయిన మనలో ఉన్న ఆ దైవీ తత్వాన్ని బయటికి చెప్పేదిగా ఉన్నదండి. అద్భుతం. వినే చెవులు, చూసే చక్షువులు, అనుమతించే హృదయం ఉండాలే కానీ ఎంత గొప్ప ఆశ్రమం అండి. అద్భుతం. ఈ ప్రపంచంలో ఒక అద్భుతమైన ప్రదేశంగా ఖచ్చితంగా ఇది చెప్పొచ్చండి. అత్యంత అద్భుతం. ఇక్కడ 22 అడుగుల కాలభైరవుడు వెలిశాడు. 22 అడుగుల కాలభైరవుడు. అసలు క్షేత్ర పాలకుడండి ఆయన. మన కర్మల్ని దగ్ధం చేసే ఆ కాలభైరవుడు సాక్షాత్తు నిలబడి ఉన్నాడా? ఒళ్ళు గగురు పడుస్తుంది ఆయన్ని చూస్తే, ఆయన్ని తలుచుకుంటే. ఆయన్ని దాటి లోపలికి వెళ్ళే వాళ్ళకి మోక్షం, ఖచ్చితంగా మోక్షం అండి. ఈ సద్భావనలో ఏదో సాధించాలి, తెలుసుకోవాలి, పొందాలి అనే తపన లేని వాళ్ళు ఎవరైనా సరే ఆయన్ని దాటి ముందుకు వెళ్ళలేరు. అదైతే ఖచ్చితం. ఈ ఆశ్రమం తాలూకా విశిష్టత అదేనండి. కాలభైరవుడు ఇక్కడ నిలబడి ఉన్నాడు. ఇక్కడ ఆయన జీవం పోసుకుని ఇక్కడ ఆయన శక్తిని చక్కగా పంచడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆ ఆలోచన, ఆ తత్వము లేని వాళ్ళని మాత్రం ఆయన ఖచ్చితంగా లోపలికి రానియడండి. ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ ఈ ఆశ్రమంలో మౌనం, అది చాలా అవసరం అండి నేటి జీవితంలో. ఎందుకంటే అక్కర్లేనివి, అనుకోనివి, వాళ్ళ మీద వీళ్ళ మీద, మన గురించి కూడా, మన మీద మనం కూడా నమ్మకాన్ని కోల్పోయి జడ్జిమెంట్లు, కోపాలు, ఆవేశాలు, మాట విసరడాలు, అనవసరమైన మాటలు, ఏది కూడా మనం ఆలోచించుకుంటేనండి ఒక్కటి కూడా మనల్ని ఉద్ధరించే క్రియ కానీ, మాట కానీ, పని కానీ మనం చేయటం లేదనేది సత్యం, ఖచ్చితంగా సత్యం అండి. ఎప్పుడైతే ఈ ప్రాంగణంలో మనం అడుగు పెడతామో ఖచ్చితంగా మనం మర్చిపోయిన, కోల్పోయిన ఆ స్థితిని మనకి తీసుకొచ్చే ఒక చక్కటి చక్కటి ప్రదేశం ఈ తత్వమసి ఆశ్రమం అండి. అంటే మనల్ని మనం మళ్ళీ పొందుతాం. ఎంత అద్భుతంగా ఉంది కదండి ఆ ఆలోచన. మనలోనే ఉంది అంత, మర్చిపోయాము.
మర్చిపోయాము ఆ తండ్రి. అందుకే ఆ తండ్రి మనం ఇక్కడ ఆయన పాదాల దగ్గరికి రాగానే ఒక్కసారి మన సత్యాన్ని మనకి మళ్ళీ ఆయన తెలియజేస్తారు. ఏదైతే మనం పట్టుకుని వేలాడుతున్నామో పైపైనవన్నీ కూడా ఆ ద్వారం దగ్గరే వదిలిపెట్టి మనం మనంగా లోపలికి వచ్చే వాళ్ళకి ఆయన ప్రేమతో ఆహ్వానం పలుకుతున్నారు. ఇదంతా కూడా ఆ మహానుభావుడు, ఆ గురుదేవులు, ఆ గురు పరంపర బిడ్డ, ఆ దత్త బిడ్డ పరమహంస శ్రీ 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 అవతార్ వేదానంద సరస్వతి మహారాజ్, వేద్ బాబాజీ, ఫకీర్ ఫకీర్. ఆయన చలవండి, ఆయన సంకల్ప బలం, ఆయన సంకల్ప బలం. ఆ పరంపర అంతా ఇక్కడ వచ్చి ఉందండి. మాటల్లో చెప్తే పై పైకి ఎవ్వరూ నమ్మరండి, ఈ కాలంలో ఎవ్వరూ నమ్మరు. కానీ ఏదైనా సరే అనుభవ సత్యం గొప్పది కాబట్టి ఒక్కసారి ఇక్కడికి వచ్చి, ఈ ఆశ్రమానికి వచ్చి ఇక్కడ కూర్చుని మనస్ఫూర్తిగా మనసావాచ కర్మణ్య ఇక్కడ ఏంటి ఉందో తెలుసుకోవాలి, నన్ను నేను తెలుసుకోవాలి, నేను ఇప్పుడు నీ మోస్తున్న నా అనవసరమైన బరువులన్నీ, ఆ కర్మలన్నీ దగ్ధం చేసుకోవాలి ఆ కాలభైరవుడు పాదాల దగ్గర. నా సత్యాన్ని నేను తెలుసుకోవాలి, నా ఆనందాన్ని నేను తిరిగి పొందాలి అని అనుకున్న వాళ్ళకి ఇది చక్కటి ప్రదేశం ఖచ్చితంగా అండి. ఇది మినీ కాశీ, ఖచ్చితంగా మినీ కాశీ అండి. అంతటి అంతటి ఆ కాశీ క్షేత్రంలో ఎలాంటి అనుభవం, ఎలాంటి సత్యాన్ని మనం గ్రహిస్తామో అలాంటి సత్యం ఖచ్చితంగా ఇలాంటి ఆశ్రమంలో ఖచ్చితంగా దొరుకుతుందండి. కానీ ఇక్కడ ఏంటంటే యాటిట్యూడ్, మనం ఎలాంటి ఆలోచన, ఎలాంటి ఉద్దేశంతో ఇక్కడికి వస్తున్నాం అనేది. మామూలుగా సరదాగా గడుపుతాము, చూస్తాము, ఏం చేస్తున్నారు ఇక్కడ, ఇదేంటుంది, వీళ్ళ దగ్గర ఏం గొప్పతనం ఉంది అని తెలుసుకోవాలని వచ్చే వాళ్ళకి మాత్రం అది దొరకదండి. ఎందుకంటే నిగూఢం, నిగూఢం మన లోపల ఉన్నది మనం మర్చిపోయి పై పైన నాటకాలు ఆడుతున్న ఈ రోజుల్లో మన నిజమైన లోపలి తత్వాన్ని బయటకు తీసేది కాబట్టి పై పైన చూసే వాళ్ళకైతే ఖచ్చితంగా అర్థం కాదు. బట్ ఎస్, హాయిగా కొన్నాళ్ళు ప్రశాంతంగా గడపాలి మిగిలిన ఆశ్రమాల్లో అనుకునే వాళ్ళకి ఎస్, అలాంటి అవకాశం కూడా ఉంది. ఖచ్చితంగా హాయిగా రావచ్చు, అన్నీ గమనించవచ్చు, చక్కటి చక్కటి సౌకర్యాలు కల్పించబడ్డాయి. ఒక మహా దర్బారు తయారైంది ఇక్కడ. గురు పరంపర, ఆ గురుదేవులు అందరూ కూడా, ఆ స్వరూపులు, ఆ మహానుభావులు, అవధూతలు అందరూ కూడా ఇక్కడ ప్రత్యక్షంగా కూర్చుని ఉన్నారు. ప్రత్యక్షంగా రండర్రా, మా దగ్గర చాలా ఉంది, ఇస్తాము, రండి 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 అని చెప్పి వాళ్ళు ప్రేమగా పిలుస్తున్నారు. మహా దర్బారు, అఖండ ధుని, మన కర్మల్ని దగ్ధం చేసే ధుని.
హాయిగా హాయిగా వచ్చి ఇక్కడ అన్నీ వదిలిపెట్టి నాకు నేను, నాతో నేను ఉంటానని అనుకునే వాళ్ళకి ఇది పరంధామం అండి, వైకుంఠధామం. ఇదే స్థలం, ఇదే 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 ఖచ్చితంగా ఇదే. వెతుక్కుంటూ వస్తారండి. అది కోరుకున్న వాళ్ళు, దానికోసం తప్పించిన వాళ్ళకి ఇక్కడ ఈ దత్తగురు పరంపర, ఈ శక్తి వాళ్ళని ప్రేరేపించి తీసుకొస్తుంది. అలాంటి వాళ్ళ కోసం అండి ఈ ఆశ్రమం. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా చాలా చాలా అదృష్టవంతులు. పూర్వజన్మ సుకృతం ఉంటేనే అడుగు పెట్టగలరు. మనకి చెప్తారు చూడండి పెద్దలు, భగవంతుడు పిలుపు లేందే మనం ఆయన దగ్గరికి వెళ్ళలేమని. అలాగే అలాంటి ఆ పూర్వజన్మ సుకృతం, ఆ తత్వం, ఆ తపన మన కోసం మనం, మనతో మనం, మన ఆనందం మనం కోల్పోయిన దాన్ని ఆల్రెడీ మనం అవి పొంది ఉన్నాం కానీ దాన్ని మర్చిపోయాం. దాన్ని మళ్ళీ మనం తీయాలి అంటే ఇలాంటి ఒక ప్రదేశం, ఆ దత్తగురు పరంపర, ఆ దత్త బిడ్డ, ఆ ఫకీర్, ఆ మహానుభావుడు మా గురుదేవులు, మా గురుదేవుల సంకల్ప బలం నిజంగా ఎంతమందో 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 ఇలాంటి దీనికోసం తపిస్తున్న వాళ్ళందరికీ కూడా ఇది ఒక అద్భుతంగా అద్భుతంగా వాళ్ళకి ఒక చక్కటి స్థానంగా ఇది మారుతుంది, మారుతుంది, మారుతోంది, మారుతుంది, అవుతుంది ఖచ్చితంగా. ఇప్పుడు చక్కగా ఇంకా చాలా సౌకర్యాలు కట్టారు. ఇక్కడ అందరూ ఉండడానికి చక్కగా హాయిగా జీవనం సాగించడానికి ఉన్నన్నాళ్ళు మంచి గదులు కట్టారు, చక్కటి మిగిలిన సౌకర్యాలు ఇచ్చారు, మంచినీళ్ళ సౌకర్యాలు ఉన్నాయి, హాయిగా అన్నదానశాల ఉంది, యాగశాల ఉంది. ఇప్పుడు గోశాల కూడా మనం ప్రారంభించాము నెమ్మది నెమ్మదిగా. చాలా అద్భుతంగా అన్నీ ఒక చక్కటి ప్రశాంతమైన జీవితానికి, ఒక ఆధ్యాత్మికమైన జీవితానికి, ఈ ప్రపంచంతో సంబంధం లేకుండా చక్కగా మనం జీవించాలి అనుకున్న వాళ్ళకి అన్నీ ఇక్కడ ఉన్నాయండి, అన్నీ అవైలబుల్ ఉన్నాయి. ఎంత అద్భుతంగా ఉందో ఒక్కొక్క దాని గురించి చెప్పాలంటే కొన్ని రోజుల తరబడి చెప్పచ్చు. అంతటి శక్తి ఇక్కడ ప్రతి అణు అణువున అణు అణువున ఉన్నది. మనం వచ్చి హాయిగా తపనతో ప్రేమతో మనం మనంగా ఇక్కడ కూర్చుని మనం ఆనందంగా ఉండాలి, హాయిగా ఉండాలి అనుకుంటే కనుక ఇది చాలా చక్కటి ప్రదేశం అండి. మేమందరం అదృష్టవంతులం. ఆయన శిష్యులుగా ఆయనతో సహజీవనం చేస్తూ చక్కగా జీవన తత్వాన్ని తెలుసుకుంటూ, జీవిత విలువలని అర్థం చేసుకుంటూ, కోల్పోయిన జీవితాన్ని మళ్ళీ పొందుతూ, ఆనందాన్ని పొందుతూ, సంతోషంగా హాయిగా నిర్మలంగా ఒకళ్ళతో ఒకళ్ళు గురుబంధువులు ఒకళ్ళకి ఒకళ్ళు ప్రాణమైన స్నేహితుల్లాగా, మిత్రుల్లాగా, బంధువుల్లాగా ముందు మేమెవరెవరికీ తెలియదు, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఒకళ్ళతో ఒకళ్ళు, ఒకళ్ళు లేకుండా ఒకళ్ళు, అందరం కలిసి ఒకటిగా, ఒకటి అందరిగా, ఏ కార్యం చేసినా, ఏ భావం చేసినా, ఏదైనా సరే చక్కటి ప్రేమతత్వంతో ఎవరిలో చూసినా, ఎటు చూసినా ప్రేమ, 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 నిష్కళంకరమైన ప్రేమ, అన్కండిషనల్ లవ్. మామూలుగా ఈ ప్రపంచంలో మనకి దొరకదండి, దొరకదు. మన అనుకున్న మన బంధువుల దగ్గర, మన పాత్రల దగ్గర కూడా దొరకని ఆ చక్కటి స్వచ్ఛమైన ప్రేమ, మనిషిని మనిషిగా వారి వారి బుద్ధులతో, వారి గుణాలతో వారిని వారిగా తీసుకునే ఒక చక్కటి తత్వం ఇక్కడ అలవాటు అవుతుందండి, అలవర్చబడుతుంది. మనం అలా తయారు చేయబడతాం ఇక్కడ అడుగు పెడుతూనే చక్కగా. కాకపోతే ఆ భావన ఉండాలండి ఖచ్చితంగా. అలాంటి భావన ఉన్న వాళ్ళకే ఈ చక్కటి ఈ మహా సంస్థానంలో, ఈ ఆశ్రమంలో, ఈ మహా హృదయంలో స్థానం ఖచ్చితంగా. ఎంత చెప్పినా చాలా తక్కువే అవుతుందండి ఈ మహా ప్రస్థానం గురించి. అద్భుతమైన స్థలం. ప్రతి ఒక్కళ్ళు కూడా అనుభవంలోకి తీసుకోవాల్సిందే కానీ చెప్పడానికి కొంచెం కష్టమైనదే, కానీ చెప్పి తీరాలి. ఎందుకంటే ఆ ఆనందం ఆగదు, లోపల నుంచి వచ్చేస్తుంది ఆనందం. చెప్పాలి, అరే ఇంత అద్భుతంగా ఏంటిది, చెప్పాలి చెప్పాలి చెప్పాలి, నాలాగా ఇంకా ఎంతమంది ఉన్నారు ఇది తెలుసుకోవాలి, ఇలా రావాలి, ఈ ఆనందాన్ని పొందాలి అని చెప్పలేమండి. చాలామంది మనం పైన కొట్టుకుంటూనే ఉంటాం, చెప్పాలని ఉంటుంది, చెప్పలేము. ఎక్కడికి వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి, ఏదో పొందాలి. మనం ఉన్న స్థానంలో, మనం ఉన్న పాత్రల్లో, మనం ఉన్న జీవితాల్లో బాధ, భయం, బెంగ జీవిస్తున్నాం, బతుకుతున్నాం అంతే, జీవించటం లేదు. జీవించాలి అనుకుంటే ఇలాంటి ఒక చక్కటి దివ్య ప్రదేశానికి ఖచ్చితంగా రావాలి. అలా తప్పిస్తున్న వాళ్ళకి కనీసం ఒకళ్ళిద్దరికైనా సరే ఈ నా భావన, నా ప్రేమ అందితే అలాంటి వాళ్ళకి అది ఉపయోగం అవుతుంది, వాళ్ళు రాగలుగుతారు, వాళ్ళు కూడా నాలాగా ఆనందాన్ని పొందగలుగుతారు అనేది ఒక చిన్న ప్రయత్నం. హరి ఓం గురుదేవ్, హరి ఓం సాయిరామ్.